నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్ చేసినందుకు ఈరోజు మరి వైసీపీ నాయకులు ఒక బీసీని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. బీసీనా ఎస్సీనా అనే కాదు, మరి ఇతను తయారు చేసిన నకిలీ మద్యం వల్ల ఎంతోమంది ఎస్సీలు, బీసీలు, మైనారిటీస్ ఎంతోమంది చనిపోయారు. దానికి బాధ్యులు ఎవరని చెప్పి ఈ సందర్భంగా నేను వైసీపీ నాయకులు నేను అడుగుతున్నాను. మీలాగా తప్పుడు కేసులు పెట్టి ఎస్సీల్ని బీసీలను కూడా ఎంతోమంది మరణానికి కారణమైంది మీరు కాదా? మీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసింది ఎవడు? మీ అనంతబాబు, మీ వైసీపీ ఎమ్మెల్సీ కదా? ఈ రోజు వరకు ఎమ్మెల్సీ అనంతబాబు నాయుడు పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? లేదు. ఈ రకంగా ఎస్సీల్ని, బీసీలని, ఎస్టీల్ని తప్పుడు కేసులతో ఇరికించి, బెదిరించి, భయపెట్టి వారి సావు కారణమైంది వైసీపీ ప్రభుత్వాలు తప్ప కూటమి ప్రభుత్వం కాదు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎవరు తప్పు చేసినా కూడా వాడు బీసీనా, ఎస్సీనా, లేకపోతే ఓసీనా అని కులాలు వారికి మతాల వారికి చూడకుండా తప్పు చేసిన ఎవరినైనా సరే చట్టం ముందు నిలబెడుతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ఇప్పటికైనా మీరు కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన రాజకీయ లబ్ధి పొందడం కోసం ఇలాంటి డైలాగులు వాడొద్దని చెప్పి వైసీపీ నాయకుల్ని నేను హెచ్చరిస్తున్నాను.